Associate professor ఏమ్మా? Madam associate professor.
నేను
అవును, ఇప్పుడు ఏంటి ఏంటి
అమ్మాయికి మామూలుగా సిజేరియన్ చేశాను సార్ మనం 8వ తారీఖున. అయితే అమ్మాయి ఫస్ట్ 5 డేస్ బాగానే ఉంది, కొంచెం యాంటీబయాటిక్స్ కూడా మార్చాము. ఆ తర్వాత సూచర్ రిమూవల్ అంటే కుట్లు తీసిన తర్వాత గేప్ వచ్చింది.
తీశారు, కుట్లు తీశారు.
తీసేసాను 16వ తారీఖున తీసాము. అది అట్లా అంటే ఫ్యాట్ అట్లా ఓపెన్ అవుతుంది సార్. లోపల వరకు బాగుంది, పైన చర్మం వరకు గేపింగ్ ఉంది. ఆ ఎర్ర అంటే అంత దీని మీద వెంటనే వేస్తే అతకదు సార్. కొంచెం క్లీనింగ్ అది చేస్తే ఒక 2 రోజులు ఆ ఎడిమా అంటే వాటర్ అది కంటెంట్ తగ్గి కొంచెం డ్రై అయ్యి ఎర్ర పుండు పడితే సూచన తీసేస్తాం. ఆ 2-3 డేసే నిన్న కూడా మాట్లాడాను, బాగానే ఉంది సార్. మరి ఇవాళ కొంచెం కంగారు పడినట్టున్నారు. పేషెంట్ డెఫినెట్ పేషెంట్కి. సో మన దగ్గరికి అదే రోజు వచ్చారు 7th మీరు విజిట్స్ మన దగ్గర కాదు సార్ బయట. ఆ రోజు వచ్చారు. పేషెంట్ నెలలు నిండిపోయి వచ్చింది. కొంచెం పెద్ద పెద్ద బిడ్డ కాన్పు అవ్వదు అని చెప్పి ఆపరేషన్ అది చేశాము. సో వాళ్ళు వీళ్ళు అమ్మాయి మాటలు రాని అమ్మాయి కదా ఏమవుతుందా అని కంగారులో కంగారు పడుతున్నారు సార్.
మీకు ఎవరు మీకేం ఇబ్బంది జరిగిందని డాక్టర్ గారు చెప్పింది మీకు నమ్మశక్యం అవ్వలేదా, లేకపోతే మీరు ఎందుకు?
నమ్మశక్యం గురించి కాదు సార్. ఎందుకంటే ఓన్లీ అమ్మాయికి మాటలు రావు, వినిపించదు. డ్రెస్సింగ్ ఏమో కొత్త కొత్త వాళ్ళు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఇంజక్షన్లు కూడా ఇది కూడా క్యాంప్ ఇవాళ వేసారు. ఓన్లీ ఇవన్నీ కొడుతారు, కొంచెం పొడుతారు, వెళ్తారు, మళ్ళీ సీనియర్ని పంపుతారు, ఇలా చేస్తున్నారు. ఇదివరకు ఈ అమ్మాయికి చిన్నపిల్లప్పుడు పడాము, వీళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడే చచ్చిపోయారు. ఈ పిల్ల మీద చిన్నప్పుడే పడాము, ఇలా మళ్ళీ ఇది జరిగింది అని మా పెట్ట వాళ్ళు ఫస్ట్లో మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో మీరు ఒక్కదానికి ఇలాగ అంటున్నారేంటి, మా అమ్మాయికి అయితే 3 సార్లు వేసారు కుట్లు అనేటప్పుడు మేము మాకు భయమేసింది, ఈ పిల్లకి మాటలు రావు.
ఎవరున్నారు 3 సార్లు?
వేరే బెడ్ ఆవిడ ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఆమె మాకు తెలుసు పరిచయం. అన్నాక ఇదే హాస్పిటల్ ఇలాగ అయింది అన్నప్పుడు మేము ఇంకా భయపడి ఇలా అత్తయ్య గారు కొంచెం దూరం వెళ్ళిపోయి ఆమె ఇంకా ఏడిసి నోరు లేని పిల్లని అలా చేశారు మీరు, అవసరమైతే నేను అడుక్కున్నాను చూపించుకుందాం, నా మేనకోడలను అలా చేశారు అలాగే ఇలాగ అనేసి ఆమె మా మీద అరుస్తుంది. మళ్ళీ ఈ పిల్లకి భర్త తీరం లేడు, ఈ పిల్లకి ఇద్దరు పిల్లలు, ఆమె ఈమె అక్క చెల్లెళ్ళు.
తల్లిదండ్రులు. ఈ అమ్మాయి ఏమో అంతమంది తిరగడం, ఈ అమ్మాయి పనికి వెళ్ళకపోతే ఈ అమ్మాయి గడవదు. నేను పని మానేసి మీ పిల్లల గురించి వచ్చాము. మీ ఇద్దరి మీద కేసు, నా నోరు నా మేనవాళ్ళకి ఏమైనా నేను భరాయించలేను. నా పిల్ల గాయం నేను చూసాను. మీరు అంతవరకు అయ్యేలాగా మీరు ఎలా చూసాను. కుట్లు ఇప్పేటప్పుడు నేను ఉన్నా సార్, డ్రెస్సింగ్ చేసేటప్పుడు నేనే ఉంటున్నాను సార్. అన్నీ నేను చూసుకుంటున్నా. చూసుకుంటే ఈ అమ్మాయి నోరు లేని పిల్ల కాబట్టి ఆమె ఏం చెప్పుకోలేదు కదా. నేను కొంచెం అలాగే చూస్తూ చిన్నది చిన్నది అనుకుంటే అలా గడిపోస్తాను. కుట్లు ఇప్పించుకున్నప్పుడు కూడా కుట్లు కూడా తేడాగానే వేస్తారు సార్. నేను కూడా చేయించుకున్నా, ఆపరేషన్ చేయించుకుని నేను చేయించుకున్న దాన్ని చూసిందాన్ని. నేను చూసి చాలా మందికి ఈ పిల్ల కూడా రెండు పిల్లలు వస్తుందండి. నేను ఈ తల్లి లేని పిల్లలు తండ్రి లేని పిల్లలు అని మేము కొంచెం రెస్పెక్ట్గా ఉంటాం. నేను అడుక్కున్నాను చూపించుకుంటాను కదా, ఆ పిల్ల అంత బాధపడుతుంది, మీరు ఎందుకు అలా చేస్తున్నారో, నా పిల్లలు నా కాళ్ళు నాకు పంపించి ఈ పిల్ల గురించి కానీ ఈ పిల్లకి ఏదన్నా అయిపోతే మా అక్క ఏడిపింది. ఈ పిల్ల గాయం చూసి నేను ఇంకా అలాగనేసి నేనేం కోరుకుంటలేదండి. ఏంటంటే మీ ఈ హాస్పిటల్కి డ్యామేజ్గా నేనేం కాదు, కానీ ఓల్డ్ ఏంటంటే కొంచెం చేసిన సీనియర్ డాక్టర్ మాకు కొంచెం రెస్పెక్ట్ కొంచెం కుట్లు మర్యాద మంచిగా వేసి పంపించేలాగా మేము కోరుకున్నాం.
కాదమ్మా, నీకు సమాధానం ఏమన్నా విడిగా వేరే రకంగా అని చెప్పారు ఎవరన్నా?
ఎవరు ఏం చెప్పలేదండి. ఏం చెప్పకపోతే ఈ పిల్ల వాళ్ళ అత్తగారు
నువ్వు అంటే నువ్వు పచ్చి ఆడలేదన్న ఉద్దేశంతో నీకు కంగారు వచ్చా, లేకపోతే ఆవిడ చూసి అన్న మాట వాస్తవం అనుకుందాం.
అది
నువ్వు డాక్టర్ గారిని అడిగి ఏదైనా ఇబ్బంది ఉందండి ఇలాగ నువ్వేమన్నా అడిగితే
సార్ ఈ డాక్టర్ గారు మనం 3 రోజుల కింద 2 రోజుల కింద ఒకసారి వచ్చి చూస్తుంది ఏం తింటాం ఏంటని అడిగేసి వెళ్ళిపోయారు. డ్రెస్సింగ్ చేసే వాళ్ళు వేరే. ఈమె వచ్చి నేనేసిన కుట్లు ఎలా ఉన్నాయి, నేనేసిన పేషెంట్ కదా ఈమె ఎలా ఉందని ఆమె వచ్చి ఓన్లీ చూడడానికి లేదు కానీ మామూలుగా ఎంత తింటున్నారు ఏంటని మందులు రాసి వెళ్ళిపోవడం వరకు. ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ లోంచి ఇప్పటి వరకు మాకు డాక్టర్లు అంటే ఎవరో కూడా తెలియదు. ఈవిడికి ఆపరేషన్ చేసినప్పుడు ఇప్పుడు చూసామండి. ఇప్పుడు ఈవిడ చేస్తున్న సంగతి ఇప్పుడు మాకు తెలిసిందండి. పేపర్లో ఫోటోలు డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఫోటోలు తీయడం తప్పించి ఎవరి డాక్టరో ఎవరు సిస్టరో అన్నది కూడా మాకు అసలేదు. ఎందుకంటే మేము ప్రతి వాళ్ళ చేతిలోంచి మారుతున్నాం కాబట్టి ఎంతమంది డ్యూటీలు మారుతున్నారు ఇటు మాకు తెలియదు.
కాదు, మీరు రోజు రారా ఇన్స్పెక్షన్?
వస్తాం sir, we will do rounds. ఆ అమ్మాయి సర్జన్ ఎవరో తెలియదు అంటుంది sir.
వచ్చి మామూలుగా చూసి వెళ్ళిపోతారు.
Surgeon it was assistant professor and I also was there. ఆ అమ్మాయి రోజు రౌండ్స్ వస్తుంది అంటే ఆ అమ్మాయి ఆఫ్ ఉన్న రోజు మేము వస్తాము, మేమిద్దరము డ్యూటీ ఆఫ్ ఉన్న రోజు ఇంకొకరు వస్తారు. She was never unattended sir. ఒక్క రోజు కూడా అమ్మాయిని చూడని రోజు కూడా లేదు. నిన్న వాళ్ళకి there was some family dispute or some వాళ్ళ అవుట్ ఆఫ్ their anxiety ఉన్నప్పుడు కూడా నేను చెప్పాను, మీరు లేదు ఆవిడ ఉన్నారు అమ్మ, మీరు వాళ్ళు లామాలో వెళ్ళిపోతాను అన్నారు సార్, మాకొద్దు అని. అలా కంగారు పడకండి, పుండు పడింది, మీరు ఈ స్టేజ్ లో బయటకు వెళ్తే మీకు ఈ హయ్యర్ మందులు అవన్నీ కాస్ట్, ప్రైవేట్ హాస్పిటల్లో ఇబ్బంది పడతారు. ఇదే 2 రోజులు నేను ఇక్కడ చేస్తే తగ్గించి నేను కుట్లేసి పంపిస్తానని అమ్మాయికి నిదానంగా చెప్పాను సార్. నేనే వచ్చాను, నేనే చెప్పాను. She was all fine yesterday.
ఏమ్మా, ఏం చెప్తున్నావా?
వింటున్నాను సార్. మాకైతే చెప్తూ వాస్తే కానీ నేను చేసిన మనిషి కదండి, వాస్తవ చెయ్యేసి చూడలేదండి.
ఇవాళ అసలు
మా గుండె ఎలాగైంది అన్నది గాయం చూసేది మేమండి. ఆ పిల్లతో బాధపడేది మేము, నిద్ర నిప్పులు లేకుండా పడేది మేము. ఈ ఆరు కూడా మేము 2 రోజులు భోజనం కూడా మేము చేయట్లేదు ఈ పిల్ల గురించి. మేము వింటున్నామండి, వాళ్ళు వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నారు.
ఉదయం సాయంత్రం డ్రెస్సింగ్స్ చేస్తున్నాను సార్ ఫిఫ్త్ డే నుంచి.
మాకైతే చదువులేదండి. ఆవిడ ఇంగ్లీష్ ప్రతిదీ మాట్లాడుకున్నా ఆవిడ చెప్పాల్సింది చెప్తున్నారు.
నేను తెలుగులో కూడా చెప్తున్నాను.
మాకు మామూలుగా ఏంటంటే మాకు ఇక్కడ అయింది రోజా పిల్లకి సమస్య వచ్చింది కాబట్టి మాకు మాటన్న వాళ్ళు అయితే ఇప్పుడు చెప్పింది అక్కడ ఉందని చెప్పుకుంటారు.
నిన్న నీకు చెప్పానా లేదా? నేను నిన్న నీకు ఒక్క నిమిషం, నిన్న అమ్మాయికి చెప్పానా లేదా?
చెప్పారా? మందులు కూడా భయం వేసి బయట ఇచ్చాడు.
చెప్పారు.
ఇప్పుడు ఏంటి వీళ్ళకి ఏమన్నా ఇప్పుడు ఏం ఇబ్బంది ఏమైనా ఉందా అసలు? ఇబ్బంది
ఇప్పుడు ఏం లేదు సార్. అది అంటే ఉండది కూడా స్వాబ్ అది కూడా పంపించాము. జనరల్లీ ఈకోలై వచ్చింది, అది జనరల్ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చేది, పేషెంట్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్ని పెట్టాం. ఇప్పటికీ ఫస్ట్ ఒకసారి 3 హైయర్ యాంటీబయాటిక్స్ పెట్టాం, మళ్ళీ రెండోది పెట్టాం. సార్ మధ్యాహ్నం చూసి ఇంకొక హైయర్ యాంటీబయాటిక్ పెట్టమన్నారు, మెరపెనమ్ అని చాలా హైయర్ డ్రగ్. దాని తర్వాత ఇంక మందు కూడా లేదు. అది కూడా ఈ పూట ఇప్పుడు టెస్ట్ డోస్ ఇచ్చి పెట్టాలని ఒకరి తర్వాత ఒకళ్ళు ఇక్కడ గొడవ అవ్వకపోతే ఈ పాటికి అమ్మాయికి ఆ టెస్ట్ డోస్ ఇచ్చి మందు కూడా ఇచ్చి ఉండేదాన్ని.
ఇప్పుడు అమ్మాయికి ఏమి ఇబ్బంది పరిస్థితి?
పేషెంట్ జనరల్ కండిషన్ కానీ, ఫీవర్ రావటం కానీ, ఇంకేమన్నా బ్లడ్ టెస్ట్ లో కానీ కౌంట్ చేయడం కానీ ఏమీ లేదు సార్. ఫ్యాట్ ఇంత నా అరచెయ్యి పడుతుంది సార్, మొత్తం అంత ఫ్యాట్ ఉంది. వేసినప్పుడు కూడా చెప్పాము, ఫ్యాట్ ఉన్నప్పుడు కుట్లు అంటే పేషెంట్ కి జనరల్ ఉన్నప్పుడు చెప్తాము. ఆ అమ్మాయికి చెప్పలేము కాబట్టి ప్రతిదీ వీళ్ళకే చెప్తున్నాం. అంటే ఈ వీళ్ళు మనకి డ్రెస్సింగ్ అనేది షిఫ్ట్లు మారుతున్నారు, డాక్టర్లు తెలియట్లేదు అనే యాంగ్జైటీలో ఉంటున్నారు. కానీ సో రొటీన్ గా ఫాలో అయ్యారు సార్. ఒక్కొక్క షిఫ్ట్ ఒకరు ఉంటారు, ఒకరు డాక్టర్ ఉంటారు. అందరికి ఆ క్యాన్యులా అది మూడో క్యాన్యులా సార్. అంటే 5-10 రోజుల నుంచి యాంటీబయాటిక్స్ పెడుతున్నాం కదా, మనకి అంతా బాగుంచుకుంటే కదలకపోతే ఒక 3-4 రోజులు ఉంటుంది ఒక క్యాన్యులా. ఈ లోపు ఆ మందులకి నరం గట్టిపడిపోతుంది, అంటే వెయిన్. అందుకని ఇంకో చేంజ్ మార్చాలి. అందుకని మా రొటీన్ సిస్టమ్ తో కాకుండా ఆ అమ్మాయి కోసం అనస్థీషియా టెక్నీషియన్ ని పిలిపించి పెట్టించాం ఇందాక కూడా. అంటే 10-10 సార్లు పొడవకుండా ఆల్రెడీ ఇప్పటికి ఇబ్బంది పడుతుందని కింద నుంచి అనస్థీషియా టెక్నీషియన్ పిలిపించి పెట్టించి నెక్స్ట్ యాంటీబయాటిక్ డోస్ కి రెడీగా ఉన్నాం. ఇలా ఇప్పుడు కనుక ఇది ఇష్యూ అవ్వకపోతే చెప్పండి.
మేడం మీరు అన్నాక ముందర రోజున ఏం జరిగిందో తెలుసా మేడం? చెప్తే ఇవన్నీ పాత్ర అయింది, ఓపెన్ అయిపోతుంది. ఏంటి ఇండస్ట్రీ చేత ఓపెన్ అయిపోతుంది. అమ్మా ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ అయిపోతుంది, ఇక్కడ పడవకండి, ఇక్కడ పడండి అంటే 2 రోజులు నేను పెట్టించి ఇక్కడ పెట్టించాక చేశారు. ఇక్కడ కూడా ఓపెన్ అయిపోతుంది మొదలెట్టింది. తర్వాత పెడతానికి ఇంకొక అమ్మాయి వచ్చింది. అమ్మాయి వస్తే బుజ్జి ఇక్కడ అయిపోయింది, పాత్ర అవుతుంది, ఇక్కడ అయ్యింది, లీక్ అవుతుందిరా, ఎవరినన్నా పిలువంటే సగం ఇండస్ట్రీ ఎక్కించాడు, మళ్ళీ పాత్ర అయిందని వేరే ఆమె తీసుకొచ్చి ఆమె చేయి కట్టి ఇక్కడ చేస్తుంది. చేసే కింద వీళ్ళందరిలో మేము వీళ్ళకందరికీ మేము చెప్పాక అప్పుడు గబగబా తీసుకొచ్చి మీరు ఈ ట్యాప్ వేయించారు.
అలా అలా చెప్పకపోయినా ముందు ఆ మూడు కూడా పెట్టాం కదమ్మా.
అలాగే ఇంకోటి చెప్పనా మేడం, ఇందాక పొద్దున్నే డ్రెస్సింగ్ చేయడానికి వెళ్ళాం మేడం. వెళ్ళేటప్పటికి మేడం డ్రెస్సింగ్ చేస్తుంది. చేసేటప్పటికి ఏమడిగిందో తెలుసా ఆవిడ, పక్కన ఉన్న ఆవిడకి కత్తి సిజరింగ్ తీసుకురా, బ్లేడ్ తీసుకురా, పైన పాపడు. ఇదేంటమ్మా ఆవిడ ఎంత బాధపడుతుంటే ఎల్లుండి ఆ లక్ష్మణ్ కుట్లేతను అంటారు కదా, మత్తు పెడతారు కాబట్టి ఆడ ఏంటి ఇప్పటికీ ఆ పిల్ల చాలా బాధపడుతుంది నోరులేని పిల్ల అని అన్నాక అప్పుడు ఆమె మానేసింది.
అరే నేను చెప్పాను వినండి, అవే స్కిన్ ఎడ్జెస్ కొంచెం ట్రిమ్ చేయాలి సార్.
ఇప్పుడు సార్, ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు నీకు ఉన్నప్పుడు ఇప్పుడు నీకు ఇబ్బంది ఇప్పుడు ఏంటి చెప్పు నీకు.
అది
ఇప్పుడున్న ఇప్పుడు ఇక్కడ ఎవరు హెడ్, దీనికి ఎవరు కన్సల్ట్ నర్స్ ఎవరు ఇన్ఛార్జ్
సార్ అండి పోస్ట్ ఆఫ్ నర్స్ ఒకళ్ళు రండి అండి. నైట్ లో ఎవరుంటే వాళ్ళు రండి అండి, ఇద్దరు రండి.
దారి ఉండమ్మా.
ఉండేది ఇక్కడ నువ్వేనా?
దీనికోసం స్పెషల్ వార్డు పెట్టాం సార్ ఇన్ఛార్జ్ కోసం.
మీరు ఉన్నప్పుడు వాళ్ళకి భయం ఉన్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పేటప్పుడు చెప్పే విధంగా చెప్తే వాళ్ళకి ఒక ధైర్యం కలుగుతుంది.
ఏ చందు, చందు
వాళ్ళకి ఇప్పుడు పెట్టినప్పుడు వాళ్ళకి ఇది ఉన్నప్పుడు వాళ్ళకి ఇలా కాదు అక్కడ పెట్టమంటున్నప్పుడు మీరు కొన్ని సజెషన్ అడిగి మీరు ఏదో ఒకటి చేసి వాళ్ళకి ధైర్యం కల్పించాలి. స్వెల్లింగ్ వస్తుందనో ఇంకోటి చెప్పినప్పుడు మీరు వాళ్ళకి ధైర్యంగా చెప్పకపోతే వాళ్ళు ఏమంటారు, మీరు సరిగ్గా చూడట్లేదు అని అంటారు. ఇప్పుడు ఆవిడ ఏ భయం లేదని అంటుంది. వీళ్ళు కన్విన్స్ అయితే మాట మాట్లాడరు కదా. మరి మీరు ఎవరైతే ఉంటారో నువ్వు డ్యూటీలో ఉన్న వాళ్ళు లేకపోతే వచ్చిన వాళ్ళకి కూడా ఇది అనేది చెప్తే ఇది అవుతుంది. మీరు తెల్లారు లెగితే చేసేది డెలివరీలే. మీకు ఈజీగా అనిపించచ్చు. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, వాళ్ళ పుండు చూసి వాళ్ళ ఫ్యాట్ ఉందా లేకపోతే ఇంకోటి ఉందా కూడా 10 రోజుల్లో తగ్గిపోతుంది కదా వెళ్ళిపోతాను వాళ్ళు అనుకునేది అదే. మీరు 15 రోజులైనా పుండు మానకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, మాకు ఇక్కడ సరిగ్గా జరగలేదేమో ఆపరేషన్ అనుకుంటారు.
మధ్యాహ్నం నీకు
మీకు
అనుకుంటున్నారు
నేను అప్పుడు డ్యూటీకి ఎక్కానమ్మా
కాదమ్మా, మీకు ఏదన్నా అడ్వర్స్ గా చెప్తే మీరు చెప్పండి, మీరు చేసుకోండి తప్పకుండా.
సార్. నేను డ్యూటీ సార్, నేను వచ్చాక ఇలా లేదంటే వేయించాను.
ఇప్పుడు వాళ్ళు ఏమి
సార్ మా కంప్లైంట్ ఏం కాదు సార్, ఓన్లీ నోరులేని పిల్ల ఎంత ఇబ్బంది పెట్టే బదులు కొంచెం మాకు రీసెర్చ్ చేసి తెలిపోతే మేము అడుగుకున్నా చూపించుకుంటాం.
అప్పుడు నా డ్యూటీ, నేను ఉదయం లేను.
అంటే ఏమన్నా తెలుసా సార్, మేము ఏంటైతే సర్టిఫికేట్లు అయ్యి మీరు ఏం చేస్తారు ఏంటి ఇది పెట్టుకుని సంతలు పెట్టుకుని తీసుకోండి కాదమ్మా ఇలాగా.
అంటే అలా మీరు కాదు చూస్తున్నప్పుడు మధ్యలో వెళ్ళిపోయి రేపు పొద్దున్న సెప్టిక్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ చేసిన వాళ్ళు
మరి అంతేకా సార్, ఇప్పుడు ఇక్కడుండి ఇన్ని బాధలు చూడలేకపోతున్నాం కదా.
ఏమవుతుందని ఆవిడ ధైర్యం చెప్తుంది కదా.
ఇప్పుడు ఆవిడ ధైర్యంగానే ఉన్నారు సార్, ఆవిడ కోసారి ధైర్యంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు అమ్మ అన్నా సార్ అయితే బ్లడ్ తీసారు సార్, పరిచయం చేయాలి. ఆ బ్లడ్ పట్టుకెళ్ళాలంటే పని చేయాలి సార్, రిపోర్ట్ మాకు ఇవ్వాలా, గడ్డ కట్టేసిందని మళ్ళీ తీసేస్తారు. ఇలాగా ఒకటి చేసేది 2-3 సార్లు చేస్తారు ప్రయోగాలు చేస్తే టెక్స్ట్లు అయినా ఏదైనా.
బ్లడ్ టెస్ట్ గా అయిందా తీసింది
ఏంటి ఇప్పుడు మేము మనుషులం అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా అసలు?
శాంపుల్ తీసుకుంటారు సార్, అది క్లాట్ అయిపోతే మళ్ళీ లేట్ అవ్వచ్చు
అది గడ్డ కట్టేసిందని మళ్ళీ వచ్చారు.
మార్నింగ్ షిఫ్ట్.
ఒక్కోసారి శాంపుల్.
క్లాట్ అవ్వకుండా వెంటనే చేయాలి.
చెయ్యాలి కదా సార్.
వెంటనే ఆ రిపోర్ట్ వెంటనే ల్యాబ్ పంపుకుంటే
డిలే అవటం వల్ల
అలాగే క్లాట్ అయిపోతే మళ్ళీ శాంపుల్
డిలే అవడం వల్ల క్లాట్ అవుతుంది, మళ్ళీ ఆ బ్లడ్ పాడైపోతుంది.
క్లాట్ అవ్వకుండా కెమికల్ ఉంటుంది కదా సార్, అది ఆ టెస్ట్ ట్యూబ్ బదులు ఈ టెస్ట్ ట్యూబ్ లో వేయటము, ఇక్కడి నుంచి వెళ్ళటము, దాని వల్ల కూడా అయిండొచ్చు.
EDTA tube అని ఉంటుంది సార్, అందులో వేయాలి.
అంటే టెస్ట్ కి కొన్నిటికి క్లాట్ అయింది కావాలి, కొన్నిటికి క్లాట్ అవ్వంది కావాలి.
క్లాట్ అవ్వదు.
సో వాళ్ళు శాంపిల్ అది పంపించుంటారు. అసలు వాళ్ళకి ఏదైనా కంప్లైంట్ ఉంటే they have not told me one complaint one time also sir. నిన్న నేను ఈవిడ లేరు, ఆవిడ ఉన్నారు, వాళ్ళతో వాళ్ళ అత్తగారిని కూడా అడిగాను నిన్న. నిన్న మన డిఎంఏ సార్ అది అబా ట్రైనింగ్ కోసం వస్తున్నారని చెప్పి అన్ని రౌండ్స్ వేసి నేను మాట్లాడి చెప్పి వెళ్ళాను. లామా పెట్టుకోకండి అమ్మా, సర్టిఫికేట్స్ కూడా రావు మీకు, బయట ఇంత కాస్ట్లీ మెడిసిన్స్ అన్నెసరీ, ఒక 2 days ఓపిక పట్టండి, పుండు ఎర్రకుంటు రాగానే సూచర్స్ వేసి పెడతారు.
ఇప్పుడు మీరు డోసు ఇస్తారు, అది హై డోసు.
ఇస్తాను సార్. అది
మీరు ధైర్యంగా ఉండండి, అన్ని వాళ్ళు ఇస్తానంటున్నారు, ఇబ్బంది ఏం లేదు, మీరు ధైర్యం.
ఆ మాట కూడా మేము లోబడాం సార్. ఏమన్నారంటే ఎర్రకుంటు పడింది కాబట్టమ్మా ఇంకా ఎంతవరకు కాదు, మేము చూస్తాము, చూస్తుంటే లక్ష నాడు వేస్తాం కుట్లు తీసుకెళ్ళిపోతారు. కంటే మా అక్క కూడా నాకు చెప్పా, అక్క ఎంతవరకు అలా చేసుకున్నారు కాబట్టి నోరు పిల్లని మనకు కంగారు పడుతుంది తప్ప ఏమీ లేదు, పోన్లే 2 రోజులు పడుతుంది బాధ, అంతకుమించి ఏం కాదని మా అక్క నాకు చెప్పి నేను ఇంతవరకు ఆఫ్ చేశాను సార్. ఇప్పుడు నా పనులన్నీ మానుకుని ఈ పిల్లల గురించి ఉండిపోయాను సార్.
మరి ఇప్పుడు ఎవరో ఒకరు ఉండాలి కదమ్మా ప్రొటెక్ట్.
ఉండాలి, నా పనులన్నీ మానుకుని అక్కడ.
నువ్వు ఇప్పుడు అన్ని మాట్లాడగలుగుతున్నావు కాబట్టి నువ్వు ఉండి 2 రోజులు ఓపిక చేసుకుని.
అందుకే మా అక్క కూడా నా మీద పెట్టిందండి భారం.
సరే, ఇప్పుడు డాక్టర్ గారు నీకు భరోసా ఇచ్చారు, మేము చెప్తున్నాం కదా, 2 రోజులు పుండు మానిన తర్వాత తీసుకెళ్తూ నీకు ఏదైనా ఇబ్బంది వస్తే మాకు చెప్తున్నాం మాకు.
డాక్టర్ కూడా అదే అంది, సర్లే అమ్మ అలాగైతే మీ మాటకు లోపడతాం, ఎందుకంటే పడ్డవాళ్ళు ఒకసారి పడతాం 2 సార్లు, ఎందుకంటే ఎవరో ఒకరి మాట వినాలి కదా సార్, ముందు సాగాలనేసి మేము కూడా దానికే మేము అయ్యామండి సార్.
ఇప్పుడు పేషెంట్ డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు చెప్తున్నారు పుండు ఫ్యాట్ ఉందనేది, వాళ్ళకి అప్పుడు టెక్నికల్ గా మీకు కొన్ని తెలియకపోవచ్చు. వాళ్ళంత ధైర్యంగా చెప్తున్నప్పుడు శుభ్రంగా మీరు ఇక్కడ ఉండండి.
ఎందుకంటే ఆ పిల్ల మాటలు రావు, ఏ చేసినా కొంచెం మనిషి ఉంటేనే చేస్తుందండి.
భయం వేస్తుంది సార్ కొంచెం.
పిల్ల మాటలు రావండి, పిల్ల చూడాలి.
మీరు అలా పెడితే ఆవిడ పాప కూడా కంగారు పడుతుంది అమ్మాయి కూడా.
అందుకే నేను అన్ని చెప్పట్లేదండి సార్, ఇంత గాయమైందని కూడా ఈ అమ్మాయికి చెప్పలేదు, ఇంతే ఇంత అని
అందుకే ధైర్యం చెప్తున్నాను సార్, ఇంకొంచెం ధైర్యం చెప్తున్నాను చెప్పలేదు సార్, ఎంత ఏంటని
సరే,
చెప్తున్నా సార్.
చెప్తున్నాను సార్.
మీకు ఇప్పుడు డోస్ ఇస్తారు, శుభ్రం చూసుకుంటారు. సిస్టర్ చెప్పాను, శుభ్రం చూస్తారు. మీరేమి
ఓ సమస్య వచ్చినప్పుడు
సార్, నేను మీటింగ్ నుంచి వచ్చాను సార్, సడన్ గా
మొత్తం అంతా రికార్డ్ అయింది మేడం.
నేను చెప్పేది మీరు
వచ్చారు.
అలాగే సార్.
ఓకే కొద్దిగా
అన్న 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 చూసుకో.
ఓకే. నిడదవోలు నుంచి మరి సుబ్బలక్ష్మి అనే పేషెంట్ 14 రోజుల క్రితం మరి డెలివరీకి అని జాయిన్ అయింది. అమ్మాయికి కొద్దిగా ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల కుట్లు తీసినప్పటికీ కూడా ఆరటానికి కొద్దిగా టైం పడుతుందని చెప్పి ఏదైతే సజ్జన్ గారు చెప్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కంగారు పడి ఇక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా జరగట్లేదు అనేది వాళ్ళు అపోహపడి వేరే హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పి ఇచ్చేశారు. ఈ లోపుగా మరి వాళ్ళు కూడా డాక్టర్లు కొద్దిగా వచ్చి చూసే లోపుగా కూడా మరి మీ మీడియా సోదరులందరూ కూడా వచ్చారు. వాళ్ళు ఏంటంటే లోపటికి పేషెంట్లు ఏదైతే మెటర్నిటీ వార్డులో ఉంటారో అక్కడికి అందరూ కూడా వస్తే వాళ్ళకి గాలి ఇన్ఫెక్షన్ సోకుతాయనే ఉద్దేశంతో మాట్లాడదామని చెప్పారు. చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్లే తప్పితే అంతకుమించి ఏం లేదు. వాళ్ళకి ధైర్యం చెప్పారు. డాక్టర్ గారు కూడా ఏమీ అవ్వదన్నారు. హెవీ యాంటీబయాటిక్ డోస్ ఒకటి ఇవ్వాలి, వాళ్ళు వెళ్తానన్నా కూడా 2 రోజులు ఉండండి అమ్మా అని చెప్పారు. వాళ్ళు కన్విన్స్ చేశారు, వాళ్ళు కన్విన్స్ అయ్యారు. ఈ లోపుగానే మరి కొద్దిగా మీడియా వలన బయటికి రావడం జరిగింది. దానివల్ల నేను కూడా వచ్చి వాళ్ళ పేషెంట్లతో మాట్లాడడం జరిగింది. ఇందులో అసలు ఆ పేషెంట్లని రికమెండ్ చేసి నేను ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఏదైతే డ్యూటీ డాక్టర్ గారు ఉన్నారో, డ్యూటీ నర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పాం. కొద్దిగా వాళ్ళు ఏదైతే ధైర్యం లేని పేషెంట్లకి, ఎందుకంటే రోజు నిరంతర కార్యక్రమం వాళ్ళు చూడటం, ఒక రోజున ఏదన్నా మీతో ఏదన్నా కొద్దిగా వాళ్ళ అసహనంతో ఉన్నప్పుడు మీరు కూడా విసిగించగా ఉండాలని మీ మీడియా సోదరులు కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెల్లారు లెగితే కొంత వందల మందిని పేషెంట్లు వాళ్ళందరూ కూడా చూస్తుంటారు. మీరు కూడా వాళ్ళతో మాట్లాడేటప్పుడు వివరంగా ఏం జరిగింది అనేది అడిగితే వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళకు కూడా చెప్తాం, మీడియా వాళ్ళు మీరు కూడా స్నేహపూర్వకంగా ఉండాలని చెప్పాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఏం ఇబ్బందికరమైన పరిస్థితి ఏం లేదన్నారు. 2 రోజుల్లో అవన్నీ కూడా ఏదైతే పచ్చి ఉందో ఆ పచ్చి అంతా కూడా ఆరద్దని చెప్పారు. ఆ పేషెంట్ దగ్గర ఎవరైతే కంటిన్యూషన్గా ఉంటున్నారో వాళ్ళ ఎవరైతే ఆ పేషెంట్ దగ్గర ఉన్న వాళ్ళని తాలూకా వాళ్ళని ఉండమని చెప్పాం. అలాగే డ్యూటీ నర్సుకు కూడా చెప్పాం. తప్పనిసరిగా 2 రోజుల్లో వాళ్ళకి ఏం అపోహలకు గురవ్వకోకుండా ఆ పేషెంట్కి ఏం ఇబ్బంది లేకోకుండా చేసే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి ఈ విషయం నాకు తెలియని వెంటనే నేను రావడం జరిగింది. అలాగే మీడియా వాళ్ళకేనో డాక్టర్ గారికి ఏదైతే చిన్న డిస్కషన్ జరిగింది కూడా అది క్లియర్ చేయడం జరిగింది.
ఇదే కాదన్న, గతంలో కూడా ఇలాంటివి చాలా కూడా ఉన్నాయి, కానీ వెలుగులో రాలేదు. ఇది ఒకటి వెలుగులోకి వచ్చింది.
వెలుగులోకి వచ్చిందంటే మరి మీరు కూడా ఏం చేయాలి? మీరు మీడియా వాళ్ళు చేయవలసిన బాధ్యత ఏంటనంటే దాన్ని ఎలాగ మోటివేట్ చేసి పేషెంట్ని రక్షించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. మీరు ఎప్పుడైనా సరే మీకు నేను అందుబాటులో ఉంటాను. డెఫినెట్గా సూపరింటెండెంట్ గారు అవ్వచ్చు, డ్యూటీ డాక్టర్లు అవ్వచ్చు, మీరు వాళ్ళని మీ ఇబ్బంది పడుతున్నారమ్మా మీరు చెయ్యండి అనేది. ఎందుకనంటే వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడే పరిస్థితిని కల్పించాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడతారు కాబట్టి ఆ భయం దృష్టిలో వాళ్ళు ఏమంటారంటే మీరు ఏం తీస్తున్నారు ఏంటనేది కొంచెం వాళ్ళు అడిగితే అడిగి ఉండొచ్చు. కానీ మీరు చేయవలసిన బాధ్యతను మీరు వాళ్ళకి చెబితే డెఫినెట్గా వాళ్ళు మీకు సహకరిస్తారు. మీడియా అంటే ఎందుకంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఏదైనా ఇబ్బంది జరుగుద్దమ్మా అనే భయం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మీరు గబుక్కుని ఇక్కడ ఈ విధంగా జరిగిందని ఉత్తినే స్ట్రోలింగ్ వేస్తే వాళ్ళకి ఇబ్బందికరమైన, ఎందుకంటే వాళ్ళ ఉద్యోగస్తుల్లో వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి మీరు కూడా డెఫినెట్గా నిజంగా ఇబ్బంది జరిగినప్పుడు మీడియా పరంగా మీరు తీసుకెళ్తంలో తప్పేం లేదు. కానీ జరగకోకుండా డ్యామేజ్ జరిగిందని అంటే వాళ్ళకి డ్యామేజ్ అవుద్దనే ఉద్దేశంతో చెప్తున్నారు. ఏదన్నా సరే పేషెంట్ ప్రాణం మనకు ముఖ్యం కాబట్టి ఆ పేషెంట్ని కాపాడే దశలో కానీ వాళ్ళకి ధైర్యం కల్పించే విషయంలో కానీ మీడియా కూడా కొద్దిగా సమన్వయం పాటించాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, Implants kits ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.